ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. కీర్తన 45వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకుంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఆలోచన ఎంతో గొప్పది. అది నేడు మనము కలిగి ఉన్న ఆలోచన కంటే బహు విస్తారమైనది. దైవదాసులు శ్రీ అల్లూరి విశ్వప్రసాద్ గారు అంటూ ఉంటారు కదా వారి సాక్ష్యంలో నుంచి, నేను డాక్టర్ని అవుదామనుకున్నాను, మా తల్లిదండ్రుల ఆలోచనలు కూడా అవే. అయితే ఈ లోకములో మానవులమైన మనము కలిగి ఉన్న ఆలోచన కంటే పరమందు ఆసీనుడయున్న మన తండ్రి అయిన దేవుని యొక్క ఆలోచన విభిన్నమైనది. నేడు వారు దేవుని చేతిలో వాడబడుతూ ఉన్న విధానం చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది కదా, డాక్టర్ అయితే ఒక పరిమితమైన స్థలానికి చెంది అక్కడే ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఉండేవారు. కానీ దేవుడు కలిగి ఉన్న ఆలోచన ఎంత గొప్పదో, ఎంత విస్తారమైనదో. నేడు దేశ విదేశాలలో ఘనమైన చేతి పాత్రగా దేవుడు వారిని వాడుకుంటూ ఉన్నారు. చూసారా, దేవుని ఆలోచన ఎంత గొప్పదో. ఆనాడు మోషే కూడా అనుకున్నాడు, నేను నా ప్రజలను రక్షించడానికే వచ్చాను అని. అందుకని మరొక ఐగుప్తుని చంపివేస్తాడు. కానీ దేవుని యొక్క సమయము రాకముందు మనము సొంత ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ అవి మనలను పరుగులు పెట్టిస్తాయి. ఎప్పుడైతే తాను హంతకుడని ప్రజల చేత గుర్తింపు పొందుకున్నాడో భయమేసి ఆ భయముతో మిద్యాను అరణ్యములోనికి పరుగులెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఎంత సూపర్ ఫాస్ట్గా రన్నింగ్ చేస్తుంటాడో. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నాడు కదా, ఇక నా జీవితము ఒక కుటుంబానికి పరిమితం అని చెప్పి గొర్రెలను కాచుకుంటూ తన కుటుంబానికే పరిమితమైన ఆ వ్యక్తి జీవితానికి దేవుని యొక్క పిలుపు రానే వచ్చింది. మోషే, ఇంకా నా పని చేయవలసిన సమయం ఆసన్నమైంది. చూసారా, మన ఎడల దేవుడు కలిగి ఉన్న తలంపులు విస్తారములు. అలా అని ఆలోచన లేకుండా జీవించమని మన ప్రభువు మనకు చెప్పడంలా, దానిని మించిన గొప్ప ఆలోచనతో మనం ఉండాలి అని చెప్పేసి దేవుని యొక్క ఆలోచన.
యిర్మీయా 29:11లో అంటూ ఉన్నారు కదా, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. ఏమంటున్నారండి? మనలను గూర్చిన ఆలోచన, ఉద్దేశము అనేది దేవుడికి చాలా స్పష్టమైనది. నేడు మనకి మసక మసకగా కనపడుతూ ఉండవచ్చు. అసలు నా పట్ల దేవునికి ఏదైనా ప్రణాళిక అనేది ఉందా? అసలు మా తల్లిదండ్రులు నా గురించి ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని మాట తెలియచేస్తుంది కదా, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే, కానీ ఎంత మాత్రము కూడా హానికరమైనవి కావండి. అందుకనే హానికరము కాని దేవుని యొక్క ఉద్దేశానికి మనల్ని మనము సమర్పించుకుందాం. మనం అనుకున్న ప్రతిదీ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంది, అన్ని నష్టాలే కలుగుతూ ఉన్నాయి అనంటే దేవుడు లాభాల వైపు నడిపిస్తూ ఉన్నారు, తన చిత్తము వైపు మనల్ని కొనసాగింప చేస్తూ ఉన్నారు అనే సంగతిని మనము తెలుసుకొని ఎక్కడా కూడా నిరాశ, నిస్పృహ అనేది చెందకుండా దేవుని చిత్తానికి, దేవుని ఆలోచనకు అప్పగించుకున్నట్లయితే ప్రభు తెలియచేస్తున్నారు, అవి సమాధానకరమైనవే, అవి హానికరమైనవి కావు అనే సంగతిని ఆలోచన చేసుకుని మన మనస్సులో పెట్టుకుని ప్రభునందు విశ్వాసముతో మనము ప్రభువుని ఆరాధన చేస్తూ ముందుకు కొనసాగిపోదాం. అవి సమాధానకరమైన ఉద్దేశములే. మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఆలోచన ఎంతో ఉన్నతమైనది. ఆ ఉన్నతమైన ఆలోచనకు, సమాధానకరమైన ఉద్దేశానికి మనలను, మన కుటుంబాలను అప్పగించుకుని మనము ముందుకు కొనసాగుదాం. దేవుని యొక్క కృపా సమాధానములు మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్.